ఇక కందాయ ఫలం కృత్తికా నక్షత్రం వారికి ఐదు సున్నా ఒకటి, మేషరాశిలో అదే చెప్పారు, ఇక్కడ వృషభ రాశిలో కూడా అదే చెప్పారు. రోహిణీ నక్షత్రం నాలుగు పాదముల వారికి సున్నా ఒకటి మూడు కందాయం. అలాగే మృగశిర నక్షత్రంలో మృగశిరార్థం వృషభం అన్నారు కాబట్టి వృషభ రాశిలోకి మృగశిర నక్షత్రంలోని మొదటి రెండు పాదాలు వస్తాయి. వే ఓ, వే అనే అక్షరంతో ప్రారంభమయ్యే, ఓ అనే అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి వారు వృషభ రాశి కిందకు వస్తారు. కనుక కందాయ ఫలం వీరికి ఇలా ఉన్నది. ఇక సంవత్సరానికి సంబంధించినటువంటి ఆదాయ వ్యయాలు చూస్తే ఎనిమిది ఆదాయము, ఎనిమిది వ్యయము వృషభ రాశికి సంబంధించి. రాజపూజ్య అవమానాల దగ్గరికి వచ్చేటప్పటికి ఆరు పూజ్యత, ఆరు అవమానము రెండూ సమానంగా కనబడుతున్నాయి. అలాగే వృషభ రాశి వారికి సంబంధించి జూలై పదమూడవ తేదీ వరకు కొన్ని ఆటంకాలు ఆశాభంగాలు ఏర్పడినప్పటికీ ఆర్థికమైనటువంటి ఇబ్బందులున్నా, మాట పట్టింపులున్నా, పరిస్థితులు అనుకూలమయ్యేటువంటి పరిస్థితులు ఈ జూలై పదమూడవ తేదీ వరకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశివారు. అలాగనే జూలై పద్నాలుగవ తేదీ నుంచి ఈ రాశి వారికి మంచి శుభమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. మంచిగా ఆలోచన చేయాలి, మంచిగా నిర్ణయం తీసుకోవాలి, మంచి నిర్ణయానికి అనుగుణంగా ఆచరణ ఉండాలి. ఆచరణ అనుకూలంగా వ్యవహార శైలిని బట్టి వాళ్ళు వాళ్ళు ఆయా సత్ఫలాలను పొందుతారు. ఇది వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలం.